జై బాబా అండి. పూడిరాజు గారు పెద్దవారని ఆయన అన్నట్టుగా ఊరుకున్నాను. ఎందుకంటే పోనీ సరే ఏ పూడిరాజు గారు ఏంటి మేము ఇంకా బాగా చెప్పగలం అని మనందరికీ కూడా అదే ఉద్దేశం ఉంటే సద్గురుదేవులు వారి యొక్క మరి టైము ఎలాగైనా టైమే. ఇంకది మనకి ఎంత ఇష్టంగా ఉన్న ఆ సూర్యభగవానుడు ఆయన వెళ్ళవలసిన టైంకి వెళ్ళిపోతాడు. మరి గురుదేవులు అమృతవాణి ఆప్ చేసేద్దామా? పోనీ చెప్పండి. ఆయన మరి నేను కూడా మాట్లాడతానంటున్నారు ఆయన. అందుకని అర్థం చేసుకుని అందరం కూడా టైము ప్రకారం చెప్పుకుందాం. అందరం కూడా చెప్పగలం, తెలిసిందో తెలియందో. ఎవరు ఇప్పుడు మెహర్ ఆవిడ మెహర్ లక్ష్మిని చెప్పమన్నా చాలా చెప్పేస్తుంది. ఏదో వచ్చింది రాంది నేను చెప్పేస్తాను, చెప్పలేని వాళ్ళం ఎవరూ లేము. అంటే నిజంగా ఇది ఏదో మనసుతోటే కదా మనం చెప్పుకోగలిగిన. అందుకని అందరూ అర్థం చేసుకుని ఎవరి టైం వాళ్ళు సక్రమంగా ఎందుకంటే మెహర్ బాబా వారు గురుదేవులు తెలియజేశారు, చిలక పలుకులు విడనాడు ఆచరించుట అలవర్చుకో. ఎంత చెప్పగలిగేమో ఎంత బాగా చెప్పేమన్నది కాదు, మరి ఇంటి దగ్గర కూడా మనం ఎలా జీవిస్తున్నామో కూడా మరి మనం ఒకసారి చూసుకుంటే మరి మనం ఎవరి కాళ్ళమే చూసుకుని జీవించగలగాలి. జై బాబా. ఇప్పుడు మన వెంగయ్యంపురం రాలేదు కనుక సత్యనారాయణ గారు రాజమండ్రి నుండి వచ్చిన ఆయన ఇప్పుడు చెప్పమని తెలియజేస్తాను. పావు గంట, ప్రతి ఒక్కరూ పావు గంట. ఇంకా ఎవరైతే 2 నిమిషాలు ముందు ఇచ్చేస్తారో వాళ్ళు త్యాగం చేసినట్టుగా, త్యాగేనైకే అమృతత్వ మానసు అంటారు ప్రసాద్ గారు ఎప్పుడు కూడా. మరి ఇక్కడ మెహర్ బాబా దగ్గర కూడా త్యాగం ఇక్కడే అసలు జీవించి చూపించాలి మనం. జై బాబా.
జై బాబా. అవతార్ మెహర్ బాబా की జై. మాతృశ్రీ మెహర్ గాయత్రి దేవి సమేత సద్గురు శ్రీ మెహర్ చైతన్య మహారాజ్ की జై. జై బాబా. సాధారణంగా ఎవరు ఏ కార్యక్రమానికి అటెండ్ అవుతున్నా ఏదో పొందాలి, ఏదో పొందలేకపోతున్నాము, అది పొందాలి అనేటువంటి దృక్పథంతో ప్రతి ఒక్కరూ వస్తూ ఉంటారు. దానిని ఉద్దేశించి Meher Baba don't worry be happy అనేటువంటి వాక్యాన్ని మనకి అందించారు. అంటే వ్యాకులపాటు అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఉంటుంది. దానిని తప్పించుకోవడానికి, దాన్ని అధిగమించడానికి, దాన్ని ఓవర్కమ్ అవడానికి మనం ఈ ఎవరో ఒకరిని ఆశ్రయిస్తాము, ఒక భగవంతుడిని విశ్వసించి ఆయన్ని ఆరాధిస్తూ ఉంటాం. ఆ రకంగా ఈ ప్రపంచం అంతా కూడా ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి మానవుడు కూడా తను భగవంతుడిని ఆశ్రయిస్తున్నాడంటే ఆ వ్యాకులపాటు నుంచి తప్పించుకోవడానికి. మరి ఈ వ్యాకులపాటు అంతర్నిహితంగా కూడా ఎప్పుడో ఎన్నో కొన్ని జన్మల నుంచి, లక్షలాది జన్మల నుంచి కూడా వచ్చేటువంటి ఒక వ్యాకులపాటు ఉంది. నేను ఎవరు, నేను ఎవరు, నేను ఎవరు? దానికి ఆన్సర్ ఎక్కడ దొరుకుతుంది, ఎలా దొరుకుతుంది? ఒకటే ఒకటి దానికి సమాధానం, నేను ఏదై ఉన్నానో అదై ఉన్నాను అనేది సమాధానం. మరి ఈ సమాధానం ఎంతకాలానికి దొరుకుతుంది అంటే 84 లక్షల జన్మలు పడుతుందటండి ఈ సమాధానం మనకు దొరకాలంటే. దీనిని ఉద్దేశించి ఈ ప్రపంచంలో అనేక రకమైనటువంటి సాధనలు ఇచ్చారు అనేక గురువులు. ఈ వ్యాకులపాటును ఆధారం చేసుకుని ఈ ధ్యాన విధానాలు అయితేనే కానీ, ధ్యానంలో వీళ్ళు ఒక మంత్రాన్ని ఇచ్చి ఈ మంత్రాన్ని జపించడం ద్వారా కానీ ఈ వ్యాకులపాటును తప్పించుకోవడానికి వీరు అనేకమైనటువంటి తాంత్రిక విధానాలు అయితేనేమి రకరకాలుగా వీళ్ళని దాంట్లో ఎస్టాబ్లిష్ చేసి అనేక అనుభవాలు రావడానికి వాళ్ళు ప్రేరణ చేస్తూ ఉంటారు, అవి జాగృతం చేస్తూ ఉంటారు. అంటే ఈ భౌతిక శరీరము, సూక్ష్మ శరీరము, మానసిక శరీరం అని మూడు శరీరాలు ఉన్నాయి మనకి. ఈ భౌతిక శరీరమే సూక్ష్మ శరీరంగా వ్యక్తం అవుతుంది, మానసిక శరీరంగా వ్యక్తం అవుతుంది. ఈ భౌతిక శరీరమే ఈ వ్యాకులపాటు నుంచి తప్పించాలి. అంటే ఈ భౌతిక శరీరం ఈ ధ్యానానుభవంలో మనకి 7 ముఖములుగా ఈ భౌతిక శరీరం వ్యక్తం అవుతుందట. ఈ వ్యాకులపాటు నుంచి తప్పించుకోవడానికి, వ్యాకులపాటుని తప్పించుకుంటే ఏమవుతుందండి? ఆనందం వ్యక్తం అవుతుంది. అంటే మనకి ఏదైనా ఒక బాధ ఏదైనా ఉంది, ఆ బాధను తప్పించుకోవడానికి ఏం చేస్తాం? తాత్కాలికంగా మెహర్ బాబా నామాన్ని స్వీకరించి నామం చేసేటప్పటికి లోన ఒక ఆనందం వ్యక్తం అవుతుంది. తాత్కాలికంగా ఆ బాధని మర్చిపోతాం.
అది సీరియస్గా చేసి ఆయన మీద భారం వేసేసి దాన్ని తదేకంగా ఆ నామాన్ని స్మరించేటప్పుడు ఈ బాధకు కారణమైనటువంటి ఏదైతే ఉన్నదో దాన్ని తప్పించేస్తాడు మెహర్ బాబా. దాన్ని అర్థం చేసుకుంటే ఈ ఫలితం కూడా పొందుతూ ఉంటుంది. అలాగే ఈ ధ్యాన విధానంలో ఇవి 7 ముఖాలుగా వ్యక్తమయ్యేటువంటి ఈ భౌతిక శరీరం, భౌతిక శరీరం ఒక సహాయం చేస్తుంది. అలాగే వాయు శరీరం, ఏదర్ శరీరం ఒక సహాయం చేస్తుంది. యాతనా శరీరం అంటే ఆస్ట్రల్ బాడీ అనేటువంటిది ఒక రకమైన సహాయం చేస్తూ ఉంటది. మానసిక శరీరం అనేటువంటిది ఇంకొకటి ఉన్నది. అంటే మనం ఈ చైతన్యానికి సంబంధించినటువంటి చెప్పేటువంటి మానసిక శరీరం కాదు అక్కడ వ్యక్తమయ్యేటువంటిది, ఇంకొక శరీరం ఉన్నది. అలాగే స్పిరిచువల్ బాడీ అనేటువంటిది, ఆధ్యాత్మిక శరీరం అనేటువంటి ఒకటి ఉన్నది. తర్వాత కాస్మిక్ శరీరం, విశ్వ శరీరం అనేటువంటిది ఒకటి ఉన్నది. అలాగే నిర్వాణ శరీరం. ఇలాగా 7 ముఖములుగా వ్యక్తమయ్యి మనకి అనుభవాలను ఇస్తుంది. దీన్ని బేస్ చేసుకుని అనేక రకమైనటువంటి గురువులు అనేక రకమైన ధ్యాన విధానాలు ఇచ్చి మభ్య పెడుతూ ఉంటారు తప్ప ఏ రకమైనటువంటి సహాయము చేయలేరు. ఎందుకు చేయలేరు? ఆ సత్యానుభవంలో ఉండేటువంటి గురువు సద్గురువు అయి ఉండాలి. ఆ సద్గురు సార్వభౌముడై ఉంటేనే కానీ మేల్కొల్పడం అసాధ్యము. మరి అటువంటి మేల్కొల్పే సద్గురువు ఎక్కడ దొరుకుతాడు? నువ్వు ప్రయత్నించు, ప్రయత్నిస్తే ఆ సద్గురువు దొరుకుతాడు. అలా దొరికినటువంటి వాడే సద్గురు మెహర్ చైతన్యజీ మహారాజ్. ఎక్కడి నుంచి వ్యక్తమయ్యారండి ఈయన? ఈ కాలంలో ఏ అవతార పురుషుడైతే వ్యక్తమయ్యాడో ఈ మానవాళికి సహాయం చేయడానికి, నేను మేల్కొల్పడానికే గాని బోధించుటకు రాలేదు. ఇక్కడ ఉన్నది చూడండి, నేను బోధించడానికి రాలేదు, మేల్కొల్పడికే వచ్చాను అనేటువంటి వాక్యాన్ని ఆధారం చేసుకుని ఆయన వ్యక్తమయ్యాడు ఈ భూమిపై. ఎన్నో అవతారంగా వ్యక్తమయ్యాడండి? 7వ అవతారంగా వ్యక్తమయ్యాడు. ఎందుకు వ్యక్తమయ్యాడు? మానవాళి అందరినీ కూడా మేల్కొల్పడానికి ఉద్దేశించి ఆయన వ్యక్తమయ్యాడు. మరి అంతకుముందు మేల్కొన లేరా అంటే ఉన్నారు, కానీ 56 మందికి మాత్రమే పరిమితమై ఉంది ఈ అనుభవము. మరి ఇప్పుడేం చేస్తున్నారు? మేల్కొల్పే మానవులందరికీ ఈ అనుగ్రహాన్ని ఇచ్చివేస్తున్నాను, ఈ సంస్కారం అన్ని రహితం చేసేస్తున్నాను, ఇక మీరు మేల్కొనడానికి కొంచెం ప్రయత్నం చేయండి. ఈ మన శివప్రసాద్ గారు చెప్పారు 7 మడతల తెర అనేసి.
ఈ బ్లైండ్ ఫోల్డ్కి సంబంధించినటువంటిది అది రహితమై చేసేసి నిన్ను ఈ నిర్వాణ అనుభవంలో మేల్కొల్పి అక్కడి నుంచి జీవన్ముక్త అనుభవం ఇచ్చేస్తాను అని తెలియజేశారండి. మరి ఈ కార్యక్రమాన్ని ఆయన నవజీవనమని, పైరసఫీ లైఫ్ అని అనేక కార్యక్రమాల్ని చేసి దానికి సంబంధించిన ముద్రలతో అవతార చైతన్యాన్ని ఎవరికి ఇచ్చారండి? సద్గురు మెహర్ చైతన్య మహారాజు వారికి ఇచ్చారు ఈ చైతన్యాన్ని. మరి ఈ చైతన్యం ఏం చేస్తుందంటే ఆయన ఏ కార్యక్రమం అయితే చేశాడో మేలుకొలుపుకి సంబంధించినటువంటిది ఆ సరంజామంతా కూడా ఈయనకిచ్చి నువ్వే ఆ కార్యక్రమాన్ని నిర్వహించు అని ఈయనకు అప్పగించారు. మరి ఈయన సమర్థుడై ఉండాలి కదా. మామూలు సమర్థుడు అంటే ఎంతవరకు ఏ కాలములో కూడా వ్యక్తం కానటువంటి సద్గురు ముగ్గురు చైతన్యం ఆయనలో వ్యక్తమై త్రివేణి సంగమాదిత్య చైతన్యం కలిగినటువంటి సద్గురు మెహర్ చైతన్య మహారాజు వారు మెహర్ బాబా అప్పగించినటువంటి ఈ మేల్కొలుపు కార్యక్రమాన్ని ఆయన నిర్వహించి నేను 100కి 100 రూపాయలు మెహర్ బాబా అప్పగించినటువంటి మేల్కొలుపు కార్యక్రమాన్ని నిర్వహించాను, మీరందరూ మేలుకొనడం తథ్యము అని డిక్లేర్ చేసేసారు. అయితే మనం చేయవలసింది ఏంటి? ఏ రకంగా మేలుకుంటాం? ఎందుకు మేలుకోవాలి? Don't worry, వ్యాకుల పాటు చెందకు, వ్యాకుల పాటు చెందకు, బీ హ్యాపీ, ఆనందంగా ఉండు. అంటే ఇక్కడ ఏ రకంగా ఉన్నాము? అనేక రకమైనటువంటి సమస్యలతోటే సతమతం అయిపోతూ ఉంటున్నాం. అది ఆర్థికమైనటువంటి విషయాలు అయినివ్వండి, మానసికమైనటువంటి అవనివ్వండి, మరేక రకమైనటువంటి అయినప్పటికీ సతమతం అయిపోతూ ఉంటున్నాం. క్షమించాలి, మధ్యలో డిస్టర్బ్ చేయొద్దు. ఈ సతమతం అయ్యేటువంటి ఈ వ్యాకుల పాటు నుంచి ఆయన అధిగమింప చేయడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు మెహర్ బాబా మేల్కొల్పు కార్యక్రమం. ఇది ప్రపంచంలో విషయంలో ఎక్కడన్నా జరుగుతుందా అంటే అది మెహర్ మండపేట అంటే తాపేశ్వరంలో వ్యక్తమై ఉన్నటువంటి సద్గురు మెహర్ చైతన్య మహారాజు వారు మాత్రమే అది ఈ భూమిపై నిర్వహించారు. అటువంటి మహద్భాగ్యము మనకి అతి దగ్గరలోనే ఉండేటువంటి ఆ తాపేశ్వరములో వ్యక్తమై ఉన్నాడు. ఎక్కడో అమెరికాలో ఉండేవాడికి ఆ భాగ్యం లభిస్తుందండి. మన దగ్గరలో ఉండేటువంటి దాన్ని మనం గుర్తించలేనటువంటి అజ్ఞానులుగా ఉన్నాము. మన వ్యాకుల పాటుని తప్పించుకోవడానికి, అధిగమించడానికి, లేకుండా చేసుకోవడానికి వారిని సందర్శించడం ద్వారా వారు చెప్పినటువంటి మెహర్ బాబాను ప్రేమించు, నీ వ్యాకుల పాటు అంతా పోతుంది అని తెలియజేశారు. ఆయన చెప్పారు, don't worry. ఆయన దగ్గరికి వెళ్తూ ఉంటాడు, don't worry, be happy. ఎందుకయ్యా, మెహర్ బాబా ఉన్నాడు, మెహర్ బాబాయే చూసుకుంటారు. ఎందుకంటే మా పిల్లవాడు ఒకసారి, క్షమించాలి ఒక కొంచెం చెబుతాం దాని గురించి, కిడ్నాప్ అయ్యాడు. కిడ్నాప్ అవుతే మరి వ్యాకుల పాటే కదా. అక్కడి నుంచి నాకు ఫోన్ వచ్చింది, అయ్యా తమ్ముడు కిడ్నాప్ అయిపోయాడండి, ఎవరో మత్తు మంది ఎట్టి తీసుకుపోతున్నారు అనేసి. అంటే ఆ రోజు వరలక్ష్మి వ్రతం, ఆ రోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు మన మండపేటలో. మా భార్య నేను కూడా ఇద్దరం అక్కడే ఉన్నాం. ఫోన్ వచ్చింది, కిడ్నాప్ అయిపోయాడు అనేసి. అయితే వెంటనే మాకు తెలీదు, అమ్మగారు దర్శనం చేసుకున్నాం. చేసుకుంటే ఆ రోజు అమ్మగారు అడిగారు, ఏం బాబు, బాబు ఏం చేస్తున్నాడు అనేసి అడిగారు. బాగానే ఉన్నాడండి, ఇంటర్మీడియట్ చదువుతున్నాడు, బాగానే ఉన్నాడండి. అదే బాగానే ఉన్నాడు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఏంటి, అసలు చదువుతున్నాడు ఇవి మాటల్లో పెట్టి ఒక పావు గంట మమ్మల్ని మాట్లాడించేశారు అక్కడ. సరే బయటికి నమస్కారం చేసి చాలామంది ఉన్నారు, మరి ఆవిడతో మాట్లాడుతూ ఉండంటే తక్కిన వాళ్ళందరికీ ఇబ్బంది అనేసి నమస్కారం చేసి బయటకు వచ్చేసాం. వాడి గురించి ఎంత గొప్పగా అడిగారు, వాడికి ఏదో సహాయం చేస్తున్నారు అనేసి నేను చాలా ఆనందపడ్డాను. బయటకు వచ్చేటప్పటికి ఫోన్ వచ్చింది, కిడ్నాప్ అయిపోయాడని. స్టన్ అయిపోయాను, ఇదేంటిది కిడ్నాప్ అయిపోవడం ఏంటి? సరే అమ్మగారు అడిగింది అందుగా, అంటే రక్షించడానికి, మన వ్యాకుల పాటుని తప్పించడానికి ఆవిడ అక్కడ వ్యక్తమయ్యి జరిగేటువంటి కార్యక్రమాన్ని ఆపడానికి ముందే ఆవిడ ప్రణాళిక వేశారు. అయితే మేము ఆవిడికి చెప్పాను, నువ్వు కంగారు పడకు, ఒక విషయం చెప్తాను, కిడ్నాప్ అయ్యాడు వాడు, అమ్మగారు ఇప్పుడు అడిగింది వాణ్ణి రక్షించడానికే, కంగారు పడకు, ఇది ఆవిడే సాల్వ్ చేస్తారు, కంగారు పడకనేసి అన్నాను. సరే ఒక గంట అక్కడే కూర్చున్నాం. గంట అక్కడే కూర్చునేటప్పటికీ ఫాలో అయ్యి తర్వాత ఒక ఆటో అతనికి చెప్తే, మరి ముందే చెప్పలేకపోయావు అనేసి ఆ కుర్రవాడిని అక్కడ దాంట్లో ఉండి ప్యాసింజర్స్ని అందరినీ దింపేసి ఒక నలుగురు ఫ్రెండ్స్ని దాంట్లో ఎక్కించుకుని ఎక్కడో తణుకు దగ్గర అడ్డగించి ఈ అబ్బాయిని రక్షించి బస్సులో ఎక్కించి నన్ను జాగ్రత్తగా వెళ్ళండి అనేసి అప్పగించారట. అప్పుడు అన్నయ్య మరి డబ్బులు నా దగ్గర ఏం లేవు, 100 రూపాయలు ఉన్నాయి, ఇది తీసుకునేసి అంటే, అబ్బా అక్కర్లేదమ్మా, మన బిడ్డ మనకు దక్కాడు, నువ్వు జాగ్రత్తగా వెళ్ళిరండి అనేసి. మన బిడ్డ మనకు దక్కాడంటే అది ఎవరి మాట అండి? అమ్మగారి మాట అది.
ఆ రకంగా మనకి మన వ్యాధుల పాటిని తప్పించడానికి, రహితం చేయడానికి వారు వ్యక్తమై ఉన్నారు. మనం చేయవలసిన పని ఏంటి? వారిని అంటి పెట్టుకుని ఉండడం, వారు చెప్పినటువంటి విధేయతను పాటించడం. తద్వారా ఇదంతా తప్పించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మరి ఏ సహాయం చేస్తున్నాడు మనకి? ఆయన ఏమైనా చేస్తున్నాడా? ఈ శరీరాల్లో 7 ముఖాలుగా వ్యక్తమైనటువంటి ఒకానొక శరీరం, యాతనా శరీరాన్ని జాగ్రత్తం చేసి కూడా మనకి సహాయం చేస్తున్నాడు. ఈ సంస్కారాన్ని రహితం చేసేస్తున్నాడు. ఏ రకంగా రహితం చేసేస్తున్నాడంటే మళ్ళీ ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి ఈ కథ అంతా ముగిస్తాను. ఏమనుకోకండి, టైం అయిపోతూ ఉంటది, గుర్రు గుర్రు అంటే మాత్రం చూడద్దు.
లేదండి బాబు, మీ ఉపన్యాసం వింటున్నాను అంతే నేను.
అంటే నవ్వించడానికి అలాగే అంటున్నాను అంతే. అయితే ఇక్కడ ఏ రకమైన సహాయం చేస్తున్నాడు తెలుసుకోవాలి కదా మనం. ఎందుకో బ్లైండ్గా మనం ఏదో గొర్రెల్లాగా మనం వెళ్ళిపోతున్నామంటే వెళ్ళడం లేదు. యథార్థమైనటువంటి భగవంతుడి దగ్గరికి మనం ప్రతిరోజు వెళ్తున్నాం. ఆ సత్యస్వరూపుడైనటువంటి మెహర్ బాబా యొక్క నామాన్ని స్మరిస్తున్నాం. 100% సత్యము, ఇంకొక నామానికి విలువ లేదు. ఈ ప్రపంచంలో ఇంకొక నామానికి విలువ లేదు, 100% అంటే చెప్పచ్చు. అటువంటిది మనం గుర్తించి అక్కడికి వెళ్తున్నాం. ఏ రకమైన సహాయం అందుతుంది అంటే మా అమ్మగారు ఆవిడ గురించి చెప్పాలని, ఆవిడికి ఈ మెహర్ బాబాని పరిచయం చేశాను, గురుదేవుని పరిచయం చేశాను. కానీ పాపం ఆవిడ దురదృష్టం మరి ఇంకొకటో తెలియదు, కానీ మా అన్నగారు శకునులా తయారయ్యి ఆయనకి ఈవిడ్ని మానవుడు దేవుడేంటి, నీకు మెహర్ బాబా ఎలా దేవుడు అవుతాడు నీకు, నువ్వు ఆ గతంలో నువ్వు సాయిబాబాని ఆరాధించేప్పుడు సాయిబాబానే పట్టుకో అనేసి మళ్ళీ అక్కడ అవన్నీ తీసి మళ్ళీ సాయిబాబా ఫోటోలు అన్నీ పెట్టారట. సరే ఆవిడకి నేను చెప్పాను, అమ్మా నేను నీకు నీటి దాకా తీసుకెళ్ళి నీరు తాగనేసి చూపించాను, నేను అంతకన్నా చేసేదేం లేదు, నీకు ఎలా నచ్చితే అలా చెయ్యి, ఎందుకంటే నీకు ఆల్రెడీ మెహర్ బాబా గురించి తెలిసిపోయింది, ఆయన ముద్రలన్నీ నీలో ఉన్నాయి, నీకు ఏ రకమైనటువంటి ఇబ్బంది రాదు, నువ్వు కానీ అనేసి అన్నాను. ఎందుకంటే మెహర్ బాబా ఒకసారి తలుపు తట్టి తలుపు తీసి ఏమన్నా నన్ను పిలిచావనేసి అడిగారు. బాబా నేను పిల్లలు నీ నామాన్ని స్మరిస్తున్నాను. మరి నాకు పిలిచినట్టు అనిపించిందే, సరే అయితే నేను తలుపుల దగ్గరికి వేసి వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్తగా నామం చేసుకో అని చెప్పేసి వెళ్ళారట. ఆవిడికి ఒక చిన్న పిల్లోడిగా మెహర్ బాబా ఒళ్ళో కూర్చుని ఊగేవాడట. అటువంటి ఎన్నో అనుభవాలు వస్తే మా అన్నగారు పాపం ఆయనకి తెలియదు, ఒక తెలియనటువంటి అజ్ఞానంలోనే ఉంటారు. ఈ మానవాళి అంతా కూడా అలాగే ఉంది, మా అన్నగారే కాదు ఈ మానవాళి కూడా అంతా కూడా అలాగే ఉంది. సరే ఆవిడ తప్పిపోయింది.
గొర్రె తప్పిపోయింది. తప్పిపోయి ఎక్కడెక్కడో తిరుగుతుంది. తిరుగుతూ ఉండంటే ఒకరోజు కాశీ వెళ్ళడానికి వాళ్ళు రిజర్వేషన్ చేయించుకున్నారు. ఒక ఐదుగురు ఆడవాళ్ళు కలిసి రిజర్వేషన్ చేయించుకుని వెళ్ళారు. 3 రోజుల ముందు మెహర్ బాబా చేయి పట్టుకుని తీసుకెళ్ళి, నువ్వు ఇక్కడే ఉండు అని ఒక నుయ్యి దగ్గరికి తీసుకెళ్ళారు. ఆ నుయ్యి దిగుడు బావి అంటారు దానికి. మెట్లు లోనకి దిగడానికి రౌండ్గా ఉంటాయి. ఆ లోనకి దిగారు మెహర్ బాబా. ఎలా ఉన్నాడంట ఆయన? చాలా ఆజానబాహుడై ఉన్నాడంట. 6 అడుగులు అందగాడుగా ఉన్నాడంట. చాలా అందంగా ఉన్నాడట. గులాబీ రంగు కోటేసుకుని ఉన్నాడంట. కొంచెం జుట్టు కొంచెం పొడుగ్గా ఉందట. మెహర్ బాబా అలాగ ఉన్నారట ఆయన. ఈ లోనకి వెళ్ళారు ఆయన మెహర్ బాబా. కానీ అక్కడ నీళ్ళు లేవు, కొంచెం లైట్గా బురద అది ఉందట. చేతులు ఇలా అంటించి ఇలా చూపించారు మెహర్ బాబా. చూపిస్తే ఆవిడకి ఏం అర్థం కాలేదు. మరుసటి రోజు నా దగ్గరకు వచ్చి, అరే మూర్తి, సత్యనారాయణ మూర్తి నా పేరు, మూర్తి ఇలాగా మెహర్ బాబా కనిపించారు రాత్రి, నాకు ఇలాగా చూపించారు, నాకు బురద అది ఉంది, నాకేంటో అర్థం కావట్లేదు అంటే, నువ్వు ఎక్కడికి రిజర్వేషన్ చేయించావనేసి అడిగాను. కాశీ సంస్కారాల గొయ్యి అది, అక్కడికి వెళ్ళి ఈ సంస్కారాలన్నీ అంటించుకోకు, ఆయనకేదో పిండం పెడతావేమో, అటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా మరింత బంధింపబడతావు, ఆ సంస్కారాలన్నీ నీ మీద పడతాయి, నీ అనుభవం వేరేగా ఉంటుంది, జాగ్రత్త అని ఆవిడ హెచ్చరించాను. పాపం వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఒక 3 రోజులు అయింది. మొత్తం 7 రోజులు ప్రోగ్రామ్ అండి వాళ్ళది. అయితే నేను ఇక్కడ ధ్యానం చేసుకుంటుంటే మా అమ్మగారు నాకు దర్శనం ఇచ్చారు. ఎలాగా చేతులు కాళ్ళు మాడిపోయి కనపడ్డాయి, మాడిపోయి నల్లగా అయిపోయినాయి కాళ్ళు చేతులు కూడా. అంటే ఈ చేతులు కాళ్ళే కదా అండి మన ఈ సంస్కారాలన్నీ పోగు చేసుకుని ఆ రెండు మాడిపోయి కనిపించింది. నేను ధ్యానంలో నీ అమ్మ ఇది అక్కడ ఏదో కార్యక్రమాలు చేసింది, లేకపోతే ఇలా ఎందుకు కనిపిస్తుంది అని నేను నిజంగా ఇలాగే అనుకున్నాను. నీ అమ్మ ఇది అనేసి నేను అనుకున్నాను. అయితే సరే, తర్వాత మరుసటి రోజు నాకు ఫోన్ వచ్చింది. అరే మూర్తి, నా ఒళ్ళంతా ఎర్రగా పెద్ద పెద్ద బొబ్బలై వచ్చేసి వేడి మంటలు నేను తట్టుకోలేకపోతున్నాను, చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాను అనేసి అంది. ఏమేం కార్యక్రమాలు చేసావేంటి అన్నాను. అక్కడ దర్శనం చేసుకున్నాక నువ్వు ఏమేం కార్యక్రమాలు చేసావు అంటే, అక్కడ ఏదో 2 కార్యక్రమాలు చేశాను. వాళ్ళు అంటారు, పిచ్చిదానం ఏంటి నువ్వు కాశీ దాకా వచ్చి ఇంత డబ్బులు ఖర్చు పెట్టుకుని నువ్వు ఈ కార్యక్రమాలు చేసుకోవా, నీ పూజలు చేయవా, నువ్వు పిండం పెట్టవనేసి అంటే మరి వాళ్ళు బాధ పడలేక నేను ఇవన్నీ చేసేసాను అనేసి అంది. సరే అనుభవించు, అవన్నీ మరి తప్పదు కదా పాపం. ఇంకా ఆవిడ బాధ చూడలేక నువ్వు ఇంకా ఎన్ని రోజులు ఉంటే 3 రోజులు ఉంటాను నేను, ఈ 3 రోజులు బయటికి ఎండలోకి వెళ్ళకుండా జాగ్రత్తగా ఉండు, వాళ్ళు తిరుగుతారు వాళ్ళకి, మరి వాళ్ళకి ఏమీ అవ్వలేదు కదా అన్నాను. వాళ్ళకి ఏమీ అవ్వలేదు, నాకు ఒక్కదానికి, నీకు కారణం నేను వచ్చాక నేను చెప్తాను అనేసాను. ఎందుకంటే చాలాసార్లు సద్గురు సన్నిధిలోకి వచ్చింది ఆవిడ. సద్గురు సన్నిధిలోకి వచ్చినప్పుడు పాద నమస్కారం చేసుకునేటప్పుడు నీ గత జన్మలో పోగు చేసుకున్న గతంలో పరిణామము, పునర్జన్మలో పోగు చేసుకున్న సంస్కారములు అన్నీ కూడా తుడిచివేశాడు ఆయన. ప్యూర్ అయిపోయింది, పరిశుద్ధ చైతన్యము కలిగి ఉంది ఆవిడ. మరి దీని మీదకి ఎక్కడెక్కడికో తిరుగుతూ ఉండంటే ఆ బురద మరి మీదకి అంటుకోదా, అది దాడి చేస్తుంది. ఏమి దాడి అంటే ఈ కర్మానుభవం అనిపించడానికి అనేక యాక్సిడెంట్లు కూడా గురి చేసేస్తూ ఉంటుంది. ఎంత జాగ్రత్తగా ఉండాలంటే అంత జాగ్రత్తగా ఉండాలి. మరి మామూలుడికి ఏ జాగ్రత్త అవసరం లేదో వాడికి ఏది అవదు. కానీ ఆయన అనుభవం వేరేగా, ఈ జన్మలో కాకపోతే ఇంకొక జన్మలో, ఇంకొక జన్మలో, ఇంకొక జన్మలో అత్యంత నికృష్టమైనటువంటి అనుభవం అనుభవించి తీరాలి. కానీ ఇక్కడ ఎవరికి అటువంటి అనుభవము తారసపడదు. ఎందుకంటే వారు చేసే సహాయాన్ని ఎవరూ గుర్తించలేము. ఎందుకంటే లక్షలాది జన్మల్లో ఉండేటువంటి శరీరాన్ని ఒలిచి దీనిని చెప్పులు కుట్టించిన ఆ సద్గురు యొక్క రుణం తీర్చుకోలేనటువంటిది అనేసి తెలియజేశారు. అందుకని అటువంటి సర్వోన్నతుడైనటువంటి మెహర్ బాబా చైతన్యము కలిగినటువంటి మెహర్ చైతన్య మహారాజు వారిని వైభవపరచడానికి ఇక్కడ ఈ ఊరిలో వ్యక్తమై ఉండేటువంటి మెహర్ బాబా సన్నిధిలో మనం ఈ కార్యక్రమం 7వ కార్యక్రమంగా ఇక్కడ నిర్వహించుకునేటువంటి వారు, దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి వారు అందరూ కూడా ధన్యులు. ఈ ఊరిలో ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యులు. ఎందుకంటే ప్రతిరోజు మెహర్ బాబా నామం వింటున్నారు. ఇంకా అంతకన్నా ఇంకా గొప్ప విషయం ఏముందండి? వీరందరూ ధన్యులు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మనమందరము ధన్యులము. అందుకని మెహర్ బాబాని ప్రేమిద్దాం, మెహర్ బాబాని ప్రేమిద్దాం, వ్యాకులు పాటిని అధిగమిద్దాం. ఏంటండి మనకి లభించేటువంటి సహాయం ఏంటి? వ్యాకులు పాటు, don't worry. ఏం చెప్పారు? బీ హ్యాపీ, లవ్ మీ, నన్ను ప్రేమించు, I will help you అని తెలియజేశారు. ఇంకా అంతకన్నా ఇంకా భరోసా ఎవడిస్తాడండి ఈ ప్రపంచంలో? అందుకనే ఆయన్ని ప్రేమిద్దాం, తరిద్దాం. Thank you. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్.